ఓవైపు రైలు వస్తుండగా పట్టాలు దాటే ప్రయత్నం చేసింది ఓ మహిళ. రైలు వచ్చేస్తోందన్న కంగారులో పట్టుతప్పి పట్టాలపై పడిపోయింది. ఇంతలో ట్రైన్ దగ్గరికి రావడంతో సమయస్ఫూర్తితో వ్యవహరించి అలాగే కదలకుండా పట్టాల మధ్యలో పడుకుండిపోయింది. దీంతో ట్రైన్ ఆమె పైనుంచి పోయినా ప్రాణాలు కాపాడుకోగలిగింది. ఇదంతా రైల్వే స్టేషన్లో ఉన్న ఇతర ప్రయాణికులు తమ సెల్ ఫోన్ కెమెరాలో బంధించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తెలంగాణలోని వికారాబాద్ జిల్లా నావంద్గి రైల్వే స్టేషన్లో ఆదివారం ఈ ఘటన జరిగింది. ప్రత్యక్ష సాక్షులు, రైల్వే సిబ్బంది తెలిపిన వివరాల ప్రకారం జిల్లాకు చెందిన ఇద్దరు గిరిజన మహిళలు నావంద్గి రైల్వే స్టేషన్లో పట్టాలు దాటి అవతల వైపు ఉన్న ప్లాట్ఫామ్ పైకి వెళ్లేందుకు ప్రయత్నించారు. గూడ్స్ ట్రైన్ నెమ్మదిగా వస్తుండటం చూసి హడావిడిగా దాటుతున్నారు. ఓ మహిళ పట్టాలు దాటక మరో మహిళ మాత్రం పట్టాల మధ్యలో పడిపోయింది. దీంతో కొన్ని సెకండ్ల పాటు అలాగే రాళ్లపై కదలకుండా ఉండిపోయింది. మధ్యలో ఒకసారి తల ఎత్తి చూసేందుకు ప్రయత్నించగా కెమెరాలో అదంతా రికార్డ్ చేస్తున్న వ్యక్తి హెచ్చరించటంతో ఆమె అలర్ట్ అయి తల ఎత్తకుండా అలాగే ఉండిపోయింది. దీంతో ప్రాణాలను కాపాడుకోగలిగింది.